విశాఖ నగరాభివృద్ధి సంస్థ, విశాఖ నగరపాలక సంస్థ గ్రీనరీని డెవలప్ చేయడంలో చాలా విఫలమవుతున్నాయి. విశాఖ ఎంతో అభివృద్ధి చెందుతుంది. పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్నటువంటి విశాఖ నగరంలో పచ్చదనాన్ని పరిరక్షించడంలో మాత్రం ఈ రెండు సంస్థలు విఫలమవుతున్నాయని చెప్పుకోవాలి. వివిధ స్వచ్ఛంద సంస్థలు ఇందులో భాగస్వాములై కనీసం కోటి మొక్కలు విశాఖలో నాటితే తప్ప విశాఖలోని మన పర్యావరణాన్ని పరిరక్షించే పరిస్థితి లేదు. జూన్ ఐదో తేదీన ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని యూత్ ఫర్ ఇండియా సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ క్యాంపెయినింగ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. చాలామందికి ఉచితంగా మేము ఈ గుడ్డ సంచులు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా కరపత్రాల ద్వారా కూడా ప్రజల్లోని విస్తృతంగా అవగాహన కల్పిస్తూ పాలిథిన్ వాడకం ద్వారా మనకి ఎటువంటి ప్రమాదకర పరిస్థితులు తలెత్తుతాయనే అంశం గురించి మేము ప్రస్తావిస్తూ ఆ రకంగా వారికి అవగాహన కల్పించడం జరిగింది. కాబట్టి విశాఖ నగరాన్ని అభివృద్ధి చేయడంలో భాగంగా కంపల్సరీగా మనం ఈ కోటి మొక్కలు నాటాల్సిన అవసరం, బాధ్యత మన కార్పొరేషన్ పైన, అదేవిధంగా ఉడా పైన ఉంది. మరి ఉడా యంత్రాంగం కానీ కార్పొరేషన్ యంత్రాంగం కానీ ఈ విధమైన పటిష్ట చర్యలు చేపట్టడంతో పాటు విశాఖలో ఉండేటటువంటి అన్ని పార్కులు చాలా దుస్త దుస్థితిలో ఉన్నాయి. అటువంటి పార్కులన్నింటినీ కూడా సక్రమంగా నిర్వహించగలిగినటువంటి సామర్థ్యాన్ని పెంచుకోవాలి. బీచ్ రోడ్ని అభివృద్ధి చేస్తున్నామని చెప్పి కోట్లాది రూపాయల నిధులు వృధా చేస్తున్నప్పటికీ పచ్చదనాన్ని పరిరక్షించడంలో మాత్రం ప్రభుత్వ యంత్రాంగాలు వైఫల్యం చెందుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా మేము ఒక స్వచ్ఛంద సంస్థగా ప్రజల్లోని పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తూ మన కార్పొరేషన్ కానీ ఉడా కానీ దీని పట్ల పటిష్టమైన చర్యలు చేపట్టాలని మరొకసారి కోరుతూ జూన్ ఐదో తేదీన జరుగుతున్నటువంటి ప్రపంచ పర్యావరణ దినోత్సవంలో ఎక్కువ సంఖ్యలో మొక్కలు నాటాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ప్రజలు.